నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వీళ్ళ ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయని Bonda Uma గారు కమెంట్ చేశారు. అసలు ఏంటి సార్ ఈ Phone Tapping ఏంటి, అసలు ఈ ఇష్యూ ఏంటి సార్?
యా, నిన్న ఆయన Bonda Uma విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఆరోపించారు. ఆయన చెప్పింది ఏంటంటే, మా ఫోన్లన్నీ అంటే మా నాయకుల ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి, chandrababu ది, పవన్ కళ్యాణ్ది, పురంధేశ్వరిది ట్యాప్ అవుతున్నాయి. సో ఈ ట్యాప్ వచ్చి జగన్ ఆధ్వర్యంలో, సీతారామాంజనేయులు ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన ఎవరంటే అక్కడ ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఆయన చీఫ్ అనమాట, ఐజీ. సో ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. మొన్న మా వర్క్షాప్ జరిగినప్పుడు కూడా ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళని మేము పట్టుకున్నాము. పట్టుకొని అడిగితే వాళ్ళు మా ఐజీ చెప్పాడు కాబట్టి మేము వచ్చామని చెప్పారు. సో జగన్ ఇలా చేస్తున్నాడు, దీని మీద మేము ఈసీ కంప్లైంట్ చేస్తున్నాం, చర్య తీసుకోవాలన్నాడు. మామూలుగా ఇక్కడ Phone Tapping జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఇది చెప్తే ఇది కూడా హైలైట్ అవుతుందని చెప్పినట్టు ఉంది తప్ప దీంట్లో ఏమీ ఆధారాలు ఏమీ ఆయన ప్రవేశపెట్టలే. అంటే జనరల్గా మన ఫోను ట్యాప్ అవుతుందంటే నిజానికి ఆధారాలు కూడా ఏం చెప్పలేం. మనకు అనిపిస్తుంది, మనకి మన ఫోను పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, ఏదన్నా ఎవరైనా ట్యాప్ చేశారేమో అనిపిస్తుంది తప్ప ఆధారాలు అంటే ఎలా చెప్తాము, చెప్పలేము. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ ధ్వంసం చేసిన అతన్ని పట్టుకోగలిగారు కాబట్టి డిఎస్పిని అతన్ని విచారిస్తున్నారు. అతను చాలా ఇన్ఫర్మేషన్ అతను చెప్పాడు. ఇక్కడ కూడా నాకు తెలిసి కోర్టులో కేసులు ఏమి నిలవు, ఎందుకంటే ఇతను ట్యాప్ చేసినట్టు ఎలా నిరూపిస్తారు? వీళ్ళ దగ్గర ఏమి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉంది? అతను చెప్పాను అంటున్నా అని వస్తున్నాయి. రేపు కోర్టులో అతను నేను చెప్పాను సార్, అవును నేను ట్యాప్ చేశాను అనడు కదా, నేను చేయలేదని నాకు తెలియదు, మేము మామూలుగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని కొన్ని చేసాము, అంత తప్ప మాకు వితౌట్ పర్మిషన్ మేము ఎవరిని చేయలేదని చెప్తాడు అతను. ఎలా నిరూపిస్తారు దీన్ని? ఏమి లేవు, ఆల్రెడీ హార్డ్ డిస్కుల్ని ధ్వంసం చేశారు. సో ఇప్పుడు ఈ గుణపాఠంతో అక్కడ ఆల్రెడీ చేసేసి ఉంటారుగా ఉంటే కూడా. సో కాబట్టి చేసే ఛాన్స్ లేదు, అక్కడ ప్రూవ్ అయ్యే ఛాన్స్ లేదు. ఆరోపణలు అయితే అందరూ ఆరోపిస్తారు. గతంలో కూడా ఇదే జగన్ ఆరోపించాడుగా chandrababu మీద. నిజానికి chandrababu ఏ పెగాసస్ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చారనేది కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి ఏంటంటే ప్రతి గవర్నమెంట్ కూడా ప్రతిపక్షాల మీద నిఘా పెట్టడం అనేది కామన్. అది ఈవెన్ మోడీ మీద కూడా ఆరోపణలు వచ్చాయి పెగాసస్ సాఫ్ట్వేర్ని పెడుతున్నారని. సో ఇవాళ పెగాసస్ లాంటివి 200-300 కోట్లు ఉంటాయి, ఇజ్రాయెల్ అమ్ముతుంది. నిజానికి ఇజ్రాయెల్ మీద అదే మొన్న విమర్శ, ప్రపంచం అంతా వీళ్ళు అమ్ముతారు, వాళ్ళ దేశం మీద అటాక్ని వాళ్ళు ముందుగా కనిపెట్టలేకపోయారు.
సడన్గా వచ్చి అటాక్ చేయగలిగారు కదా, ఇంటెలిజెన్స్ మరి మీకు అంత సీన్ ఉంటే మీరెందుకు కనిపెట్టలేకపోయారన్న విమర్శలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది ఏంటంటే వీళ్ళు ఏం చేయగలుగుతారంటే ఫోన్ని ట్యాప్ చేయగలుగుతారు. ఫోన్ ట్యాప్ చేయాలంటే జనరల్గా మామూలుగా నాకున్న అండర్స్టాండింగ్ ప్రకారం కొంత స్మార్ట్ ఫోన్లు ట్యాప్ చేయడం ఈజీ, కానీ అవి కాకుండా మామూలు పాత ఫోన్లు పెట్టుకుంటే ట్యాప్ చేయడం కష్టమే. ఎందుకంటే అవి ఇంటర్నెట్ ఉండదు దాంట్లో, ఇంకేమీ ఉండవు, యాప్స్ వేయడానికి లేదు, ఓన్లీ ఫోన్ పనిచేస్తుంది. సో అట్లాంటివి వాడతారు తెలివైన వాళ్ళు. లేదంటే పక్కన ఇంకొకరిదో ఒక ఫోన్ నెంబర్ ఒకరిని పెట్టుకొని వాడి ఫోన్లు వీళ్ళు వాడుతుంటారు. అందుకని మనకు వివేకానంద రెడ్డి కేసులో కూడా భారతి అవినాష్ మధ్య ఫోన్ల కాన్వర్జేషన్లో ఇద్దరు వైపు నుంచి కూడా, ఇటు జగన్ వైపు నుంచి అటు భారతి వైపు నుంచి కూడా వేరే వాళ్ళ ఫోన్లకే చేసినట్టుగానే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళ ఫోన్లు వాడరు. ఇలాగా ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇలా అనుమానం ఉంటుంది రాజకీయ నాయకులకి అందరికీ, మన ఫోన్లు ట్యాప్ చేయొచ్చు అని చెప్పి వీళ్ళు ఏం చేస్తుంటారంటే ట్యాప్ కోసం ఒక ఫోన్ వాడతారు అఫ్సెల్గా, నువ్వు ట్యాప్ చేసుకోరా ఎన్నిసార్లు చేసుకుంటావు అన్నట్టుగా. అది కాకుండా రహస్యాలు మాట్లాడుకోవాలనుకుంటే వేరేది మాట్లాడతారు. నిజానికి ఫోన్లలో రహస్యాలు మాట్లాడడం ఆల్మోస్ట్ తగ్గించేసి ఉంటారు ఇప్పుడు, ఎందుకంటే మనం ఫోన్లో మాట్లాడిన అవతల వాడు కూడా దాన్ని రికార్డ్ చేసేయచ్చు. అలా యాక్చువల్గా దాని మీద కూడా లీగల్ ఆంక్షలు ఉన్నాయి, అలా రికార్డ్ చేయకూడదని. కానీ థర్డ్ పార్టీ యాప్స్ బోల్డ్ వచ్చేసాయి, రికార్డ్ చేసేయచ్చు. ఇక మామూలుగా యాపిల్ ఐఫోన్స్లో అయితే రికార్డు వాడు ఇన్హరెంట్గా ఇవ్వడు, థర్డ్ పార్టీని కూడా అలో చేయడు. కానీ దాంట్లో కూడా ఒక స్క్రీన్ రికార్డింగ్స్ ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ రికార్డ్ చేస్తే ఇది కూడా ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది, వాయిస్ కూడా. కాబట్టి ఇవాళ పెద్ద కష్టం కాదు ఫోన్ ఇదనేది. రెండోది మామూలుగానే ట్యాపింగ్ వ్యక్తులే చేయగలుగుతున్నారు. వ్యక్తులే సంవత్సరానికి డబ్బులు కొంత 3 నెలల నుంచి సంవత్సరం ప్యాకేజీలు ఉంటాయి. ఆ ప్యాకేజీల్లో కానీ మనం కానీ డబ్బులు కడితే ఫిజికల్గా ఫోన్ అవైలబుల్ ఉంటే ఫిజికల్గా మనం దాంట్లో ఆ సాఫ్ట్వేర్ వేసేస్తే, యాప్ వేస్తే అది హిడెన్ మోడ్లో ఉండిపోతుంది. నీ ఫోన్ నేను తీసుకొని ఒక 10 to 15 minutes లోపల ఇవి వాళ్ళు చెప్పిన ప్రాసెస్ అంతా ఫాలో అవ్వాలి. ఆ ప్రాసెస్లో వేసేస్తే ఇంక నీ ఫోన్లో నుంచి నాకు మొత్తం నా డాష్ బోర్డ్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కడ ఫోన్ మాట్లాడినా ఇవన్నీ ఈజీ. మామూలుగా వ్యక్తులే చేయించే వాళ్ళ, అటువంటి గవర్నమెంట్లు చేయడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే మామూలుగా ఎవ్రీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ దగ్గర కంపల్సరీగా ఫోన్ ట్రాప్ చేయాలి వాళ్ళు. ఎందుకు చేయాలంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్తున్నారా, చెప్పే ఏవైతే ఉంటాయో, అంటే టెర్రరిస్టులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఇంకొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ కావచ్చు, వీళ్ళ మీద నిఘా పెట్టాలి. ప్రివెంట్ చేయాలంటే క్రైమ్ని, అంటే వాళ్ళు ఫ్యూచర్లో ఏమైనా క్రైమ్ చేయబోతున్నారా ఏందనేది కంపల్సరీ చేయాలి. అందుకోసం దాదాపు ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక 10 రకాల డిపార్ట్మెంట్స్కి అంటే ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరో, సిబిఐ, ఈడీ, తర్వాత ఆక్టోపస్, ఎన్ఐఏ, రా అంటారు, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగు, ఇటువంటి ఒక 10 ఏజెన్సీలకి వాళ్ళు పర్మిషన్ ఇస్తారనమాట. అట్లా కాకుండా స్టేట్ లెవెల్లో మనం ఎక్విప్మెంట్ కొనాలంటే విత్ ఇన్ ఇండియాకు ఉంటే కొన్నాక డిఫెక్టివ్గా వాళ్ళకి హోమ్ డిపార్ట్మెంట్కి, ఇంటర్నల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్కి చెప్తే సరిపోతుంది. లేదు ఫారిన్ నుంచి కొనుక్కోవాలనుకుంటే మాత్రం ముందుగా పర్మిషన్ తీసుకోవాలి ఇంటర్నల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ నుంచి. కానీ జనరల్గా వీళ్ళు అలాంటి తీసుకోవట్లేదు అనేది ఒక ఆరోపణ. సో తీసుకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ప్రైవేట్ పార్టీ కొన్నట్టే వాళ్ళ దగ్గర కొంటున్నారు. ఆ డబ్బులు కూడా ఏ అకౌంట్ నుంచి కొన్నారో చూపించరు. ఇప్పుడు మామూలుగా ఎస్ఐబికి కూడా ఇంతకుముందు మేము ఉద్యమాల్లో ఉన్నప్పుడు మాకు చెప్పేవాళ్ళు ఎస్ఐబికి అకౌంటింగ్ ఉండదని, వాళ్ళు ఎంత ఖర్చు పెడతారో ఎవరు అడగరు, government accounting department, statistical department ఉంటుంది, దానికి కూడా వాళ్ళు ఈ ఆపరేషన్స్కి ఎంత ఖర్చు పెట్టారనేది చెప్పాల్సిన అవసరం లేదని. ఎందుకంటే అట్లాంటి విచ్చలవిడిగా ఇచ్చారు అప్పట్లో నక్సలైట్ మూవ్మెంట్ తొక్కేయాలి కాబట్టి వీళ్ళు ఎంత ఖర్చు పెడతారని తెలియదు. అందుకని చాలాసార్లు నక్సలైట్ల దగ్గర వీళ్ళ అరెస్టులు చేసినప్పుడు డబ్బులు డంపు దొరుకుతుంది కదా, ఆ డబ్బుని వీళ్ళే నొక్కేసేవాళ్ళు. దాని తర్వాత గన్స్ దొరికితే కూడా గన్స్ని వీళ్ళే అమ్మేసుకునేవాళ్ళు. మళ్ళీ అవే అలా ఎలా వెళ్ళి మళ్ళీ నక్సలైట్ దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే పోలీసులే గన్స్ని అమ్ముతారు, మళ్ళీ అవి నక్సలైట్ల దగ్గరికి వెళ్తాయి, ఆ గన్స్ నక్సలైట్లే ఒరిజినల్గా, ఇలాగే జరుగుతుంటాయి మామూలుగా. సో అందువల్ల ఏంటంటే కొన్ని రకాల ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు పర్మిషన్ ఉంటుంది. అయితే వాళ్ళు ఎవరిని చేయాలనే దానికి ఒక నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఉంటాయి, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని చేయకూడదు. ఇప్పుడు ఏమంటే రకరకాల వార్తలు వస్తున్నాయి ఇక్కడ. ఒకటేమో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని ప్రత్యర్థుల్ని చేశారని, వాళ్ళు వాళ్ళ ఆర్థిక మూలాలు ఏంటి, వాళ్ళకి లావాదేవీలు ఇవన్నీ తెలుసుకొని దాన్ని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి పనికొస్తుంది. అట్లాగే ఈ మధ్య ఏమైంది, రకరకాల వ్యక్తులకి అఫైర్లు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో అఫైర్లు కూడా తెలుసుకుంటే అది ఇంకా సెన్సిటివ్ వ్యవహారాలు ఉంటాయి, దాన్ని పెట్టుకుంటే వాళ్ళని కంట్రోల్ చేయడం ఈజీ అవుతుంది. అలాగా ఆ మధ్య కొన్ని లీకులు కూడా వచ్చాయి, పలాని మినిస్టరు ఎవరినో అమ్మాయిని వేధిస్తున్నాడని ఆంధ్రాలో కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారంటే వీళ్ళే చేసి లీక్ చేశారని కావాలని ఆ మినిస్టర్ని బదనాం చేయదలుచుకున్నప్పుడు లీక్ చేసేయడం, వాళ్ళ డేటా వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఇలాంటివి వినిపిస్తున్నాయి. అట్లాగే కొంతమంది హీరోయిన్లు కూడా చేశారు, అది కేటీఆరే చేయించాడు, కేటీఆర్ ఆ హీరోయిన్ల లొంగ తీసుకోవడానికి చేయించాడు అన్న వెర్షన్ కూడా ఒకటి వైరల్ అవుతుంది. సో అందువల్ల నెక్స్ట్ కేటీఆర్ దొరకబోతున్నాడు అని నిన్న కూడా ఇద్దరు ఏఎస్పీలని అరెస్ట్ చేశారు ఇక్కడ. సో ఇంకొక కొంతమందికి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఆయన ప్రభాకర్ రావు ఐజీకి, ఆయన వెళ్ళిపోయినాడని చెప్తున్నారు. సో ఆయనకి లుకౌట్ నోటీస్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో తెలుగుదేశం కూడా అక్కడ ఆరోపిస్తూ ఉంది. మరి ఈసీ ఏమన్నా జగన్ మీద చర్య తీసుకుంటుందా, పర్టికులర్ సీతారామాంజనేయుల మీద చర్య తీసుకుంటుందా అనేది చూడాలి మనం.
Okay sir, thank you.